NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
రాజు అరాచకాలపై ఈరోజు ఉరవకొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా కదం తొక్కడం జరిగింది. మీ అందరికి కూడా, మీడియా వాళ్ళందరికి కూడా తెలిసినట్టుగానే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి కూడేరు మండలంలో ప్రతి ఒక్కరూ వచ్చినారంటే ఉదాహరణ ఏమంటే ప్రతి ఒక్కరికి జరిగినటువంటి అన్యాయం. ఎక్కడ చూసినా కూడేరు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తను తెలిస్తే చాలు వాళ్ళని బండ బూతులు తిట్టడము, ఇమ్మీడియట్గా కూడా సంబంధం లేని కేసులన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై బనాయించడం జరుగుతుంది. మీరందరూ మొన్ననే చూసినారు ఏ రకంగా అయితే సిఐ గారు ఎంత అన్యాయంగా ఆడ గ్రానైట్ దోలుతున్నారో పట్టించుకోవట్లేదు, జూద గృహాలు నడుపుతున్నారు. అక్కడ దాదాపు మూడు నాలుగు కేంద్రాల్లో కూడేరు మండలంలో జూద గృహాలు ప్యాకాట ఆడిస్తున్నారు. ఊరూరు ఐదారు బెల్ట్ షాపులు ఉన్నా కూడా పట్టించుకొని సిఐ మాత్రం కూడేరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద మాత్రం ఖచ్చితంగా కొట్టడము, కేసులు పెట్టడము, కొరకోళ్ళలో ఎస్సీకి సం ఎస్సీలని దాదాపు తొంభై రోజుల పాటు ఎటువంటి కేసు లేకోకుండా చిన్న కేసు పెట్టి తొంభై రోజులు వాళ్ళని రిమాండ్కు పంపించడం దుర్మార్గం. మేము ఇక్కడ నుంచి ఒకటే హెచ్చరిస్తున్నాం రాజుకి. రాజు చెప్తున్నాడంట, రేపు మళ్ళీ నేను రాయచోటికి పోతా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిందంటే, లేకపోతే ఇంకో దగ్గర పోతానే. నిన్ను ఎక్కడికి పోనేం రాజు, గుర్తుపెట్టుకో. ఈసారి నుంచి మా ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద వేటు పడిందంటే ఖచ్చితంగా మేము మీ పోలీస్ స్టేషన్ దగ్గరకు కూడా వస్తాం. నువ్వేం చేస్తావో అన్నీ కూడా మేము చూస్తాం. రేపటి రోజు మా టైం వస్తుంది, మా ప్రభుత్వం వచ్చిన రోజు నీ సంగతి కూడా చూస్తామని చెప్పి సిఐ రాజు పట్ల మేమందరం కూడా ఈరోజు ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి ఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వడానికి, ఇటువంటి వాళ్ళని ఈ జిల్లాలో లేకోకుండా చేయాలా, ఇట్లాంటి పోలీసు వ్యవస్థ మీదే ఈరోజు గౌరవం తగ్గుతుంది ప్రజలందరికీ కూడా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
పర్మిషన్.